ఇది ఇండియాకు చెందిన బాద్షా గుర్రం. దీని వేగం ఎప్పుడు దీన్ని మొదటి స్థానంలో నిలబెడతాయి. పాకిస్తాన్కు చెందిన సునామీ గుర్రం. దీని వేగానికి చిరుత కూడా అలసిపోతుంది. పాకిస్తాన్ వాళ్ళు అన్నారు, మా సునామీ మీ గుర్రాన్ని నీళ్ళల్లో ముంచేస్తుంది. ఇండియా వాళ్ళు అన్నారు, నీ గుర్రం ఇక నడవటానికి కూడా పనిచేయదు. బాద్షాకు బలం కోసం ఆహారం తినిపించారు. పాక్ వాళ్ళు దిట్టంగా తయారు చేశారు. పోటీ మొదలైంది. పాక్ వాళ్ళు చెప్పారు పాకిస్తాన్ గెలుస్తుంది, పాకిస్తాన్ గెలుస్తుంది అని. ఇండియా వాళ్ళు చెప్పారు ఇండియా గెలుస్తుంది అని. రేస్ మొదలైంది. రెండు అపారమైన వేగంతో ఒకేసారి పరిగెత్తాయి. రెండు ఫినిషింగ్ లైన్ను ఒకేసారి టచ్ చేశాయి. పాకిస్తాన్ వాళ్ళు అన్నారు మాది గెలిచిందని. ఇండియా వాళ్ళు అన్నారు కాదు మాది గెలిచిందని. ఇప్పుడు మీ చేతిలో. పాకిస్తాన్ గెలిస్తే కామెంట్ చేయండి, ఇండియా గెలిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.